హల్లెలూయా. కనుక నేను అంత ప్రయాసపడి నేను ఇక్కడికి వచ్చాను కనుక మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. పెట్టేవాడు కాదు, నిన్ను ప్రేమించేవాడు, నీ కన్నీళ్లను తుడిచేవాడు, నీ బాధలను మాన్పేవాడు గొప్ప దేవుడు. హల్లెలూయా. అందుకే ఉదయకాల సమయంలో గొప్ప దేవుడు మనం ఉన్నాము, మనం కలిగి ఉన్నామని గర్వపడదాం. ఏం చేద్దాం? గర్వపడదాం. ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా, ఎనలేని దైవమా నీకేనయ్యా, ఎల్లప్పుడూ స్తోత్రం. ప్రార్థన. ప్రభువా, ఇక్కడున్న మీరందరూ కూడా ప్రతిదినము కృపచేత తృప్తి పడేవాళ్ళుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఆమేన్. నేను ఒక ప్రశ్నతో నా ప్రసంగాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నా. ఎవ్వరు మాట్లాడద్దు. సెల్ ఫోన్స్ ఉంటే స్విచ్ ఆఫ్ చేసేయండి. ఏదో సెల్ ఫోన్ మోగుతూ ఉంది.
ఒక్క 2 నిమిషాలు మూసేయండి. 2000 సంవత్సరాల క్రితం ఆయన అన్నాడు, నేను వస్తున్నాను తిరిగి అన్నాడు. ఎన్ని సంవత్సరాలు అయింది? 2025 సంవత్సరాలు అయిపోయింది. వస్తానన్నోడు ఇప్పటి వరకు ఏం చేశాడు? రాలే. ఏమయ్యా వస్తానన్నోడు ఎందుకు రాలేదు అంటే ఆయన ఒక్కటే అన్నాడు, ఈ భూమి మీద అందరూ అంతటా మారాలి అనేది నా కోరిక. నేను వచ్చానంటే ఇక మారడానికి అవకాశం లేదు. నేను రాకముందే అందరూ మారాలి. అందరూ మారాలంటే అందరినీ మార్చేవాళ్ళు కావాలి. అందరినీ మార్చేవాళ్ళుగా మనం ఉండాలంటే అందరినీ మార్చగలిగే సువార్త మనకు తెలియాలి. సువార్త మనకు తెలిస్తే సువార్త మనిషిని మారుతుంది. మనిషి మారితే యేసయ్య రాకడ దగ్గర అవుతుంది. మనిషి మారాలి. ఏ మనిషి నరకానికి వెళ్లకుండా ఉండాలని ఆ దేవదేవుడు కోరుకున్నాడు గనుకనే ఇప్పటికీ 2025 సంవత్సరాలైనా కూడా ఆయన లేదు. నువ్వు వచ్చి 10 మందికి దీవెనగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీ ద్వారా 10 మంది రక్షింపబడాలి. బాధ్యతాయుతమైనటువంటి క్రైస్తవులం అవుదాం, సువార్త చెబుదాం, క్రీస్తును అనేక మందికి ప్రకటించే వారంగా మనందరం ఉందుము గాక. హల్లెలూయా. కార్ల్ మార్క్స్ అనేటువంటి ఒక ఆయన ఇలాగ అంటాడు, philosophers and historians has simply interpret the world history, but we need someone who can change the history అంటాడు. అంటే అర్థమేంటో తెలుసా? ఈ లోకపు చరిత్రకారులు చరిత్రను వ్యాఖ్యానించిన వ్యాఖ్యాతలు మాత్రమే గాని మనకు కావలసింది వ్యాఖ్యానించే వాళ్ళు కాదు, మనకు కావలసింది చరిత్రను మార్చగలిగే వాళ్ళు కావాలంట. అంటే అర్థం ఏంటో చెప్తున్నాను వినండి. ఈ ప్రపంచంలో ఉన్న మేధావులు, ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప చరిత్రకారులు ప్రపంచ చరిత్ర గురించి మాట్లాడారు కానీ ప్రపంచ చరిత్రను వాళ్ళు మార్చలేదు ఒక్కడు కూడా. ప్రపంచ చరిత్రను మార్చగలిగేది సువార్త మాత్రమే, దాన్ని ప్రకటించే క్రైస్తవులు మాత్రమే. మనమేనండి ప్రపంచ చరిత్రను మార్చగలిగేది. ఈ ప్రపంచపు రూపు రేఖ దేవుడు వెళ్ళమంటున్నది దేనికో తెలుసా? అనేక మందికి సువార్త ప్రకటించడానికి వెళ్ళండి అంటూ ఉన్నాడు. ఈ మాట నేను ఎప్పుడు చదివినా నాకు ఏం కనబడుతుంది తెలుసా? ఒక ఫోర్స్ కనబడుతుంది. వెళ్ళండి అనే మాటకి వెళ్ళండి అనే మాటకి ఎంత తేడా ఉందండి?
వెళ్ళండి అనే మాట నెమ్మదిగా ఉంది. వెళ్ళండి అనే మాట ఎలా ఉంది? వెళ్ళు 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 అని అంటాం కదా, అంటామా లేదా? ఇప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? వెళ్ళండి అని అంటలే, వెళ్ళండి, గో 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 అంటూ ఉన్నాడు. అంటే దేవుని మాటలో ఫోర్స్ ఉందండి. తర్వాత ఈ నెల నుండి మీరు 4 చోట్లకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? 4 చోట్లకి. చెప్పండి, ఇలా చెయ్యెత్తండి పైకి. 4 చెప్పండి ఈ మాట నాతో చెయ్యెత్తి. ఈ ప్రసంగం విన్న తర్వాత నేను సువార్త చెప్పడానికి 4 చోట్లకు వెళ్తాను. హల్లెలూయా. ఏంటా 4 చోట్లు? ఎక్కడికి వెళ్ళి మనం సువార్త చెప్పాలి? ఎవరికి మనం సువార్త చెప్పాలి? 4 ప్లేసులు నేను చెప్తాను. ఆ 4 ప్లేసులోకి మీరు వెళ్ళి సువార్త చెప్పి యేసుని గురించి ప్రకటించి వాళ్ళని ప్రభువు దగ్గరికి నడిపించాలి. ఇప్పుడు ఇక్తూసు ప్రార్థనా సంఘములో మహా ఉంటే ఒక 100 మంది ఉండొచ్చు, మహా ఉంటే ఒక 80 మంది ఉండొచ్చు. ఈ ప్రసంగం అయిన తర్వాత ఈ 4 చోట్లకు మీరు వెళ్ళాక ఒక్కొక్కళ్ళు మీరు ఏం చేయాలి తెలుసా? ఈ రోజు నుండి మరలా వచ్చే రోజుకి మీ ద్వారా ఒక వ్యక్తి మీ పక్కనే మీరు కూర్చోబెట్టాలి. అర్థం అవ్వాలి మీకు? అర్థమైందా మీకు? హల్లెలూయా. అన్నమయ్య జిల్లానే కదండి ఇది? ఏ జిల్లా అండి ఇది?
అన్నమయ్య.
అన్నమయ్య జిల్లాలో ఎంతమంది ప్రజలు ఉన్నారో మీకు తెలుసా? ఎంతమంది ఉంటారండి దగ్గర దగ్గరగా? 21,59,000 మంది ఉన్నారంటండి. ఎంతమంది ఉన్నారు? జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి జనం ఎంతమంది అంట? 21,59,000 మంది. 21,59,000 మందిలో హిందువులు ఎంతమంది ఉన్నారు మీకు తెలుసా? 84% మంది హిందువులు ఉన్నారంట, 15% మంది ముస్లిమ్స్ ఉన్నారంట, క్రైస్తవులు మాత్రం 4% మంది ఉన్నారంట. ఎంతమంది చెప్పండి? 4% మంది. మీరు నమ్మే దేవుడే నిజమైన దేవుడని మీకు నమ్ముతున్నారా? మీరు నిజంగా నమ్మితే 4% ఉన్నారండి మీరు. అంటే 100లో నలుగురే. ఇప్పుడు 21 లక్షల మంది, దగ్గర దగ్గరగా 22 లక్షల మంది ఉంటే 22 లక్షల మందిలో ఎంతమంది ఉంటారో మీరు ఊహించుకోండి.
క్రైస్తవులు ఎంతమంది ఉన్నారండి అన్నమయ్య జిల్లాలో? ఎంతమంది ఉంటారు మీరు ఊహించుకోండి. 84% మంది హిందువులుగాను, 15% మంది ముస్లిమ్స్ గాను, కేవలం 0.4 అంట, 4 కూడా కాదు, క్రైస్తవులుగా బతుకుతున్నారంట. ఇప్పుడు వీళ్ళందరూ కనుక ప్రభువుని నమ్మకపోతే, నమ్మి బాప్తిస్మం పొందకపోతే ఏమవుతుందని బైబిల్ చెప్తుంది? శిక్ష అని చెప్తుంది. ఏమవుతుందంట? శిక్ష. వీళ్ళంతా శిక్షలో వెళ్లకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? గాస్పల్ చెప్పాలి. గాస్పల్లో రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది వెళ్ళాలి, ప్రకటించాలి. గో అంటే వెళ్ళాలి, స్పెల్ అంటే ప్రకటించాలి. రెండు జరిగితే 22 లక్షల మంది ఉన్న అన్నమయ్య జిల్లాలో యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకుని 4%గా ఉన్నది 84%గా మార్చబడాలి. 15%గా ఉన్న వాళ్ళు కూడా ప్రభువుని తెలుసుకోవాలి. హల్లెలూయా. క్రైస్తవులకి లోకంలో ఉన్న వాళ్ళకి తేడా ఏంటంటే, లోకంలో మెగా చర్చ్ లాగా సతీష్ కుమార్ గారి చర్చ్ మీకు తెలుసా? దాన్ని ఏమంటారు తెలుసా? మెగా చర్చ్ అంటారు. మెగా చర్చ్ అదవడం ఏంటి? మనమే అవ్వాలి. ఈ స్థలాలన్నింటా కూడా యేసయ్య కొరకు పెద్ద మందిరం నిర్మించబడాలి. వేల మంది కలిసి వచ్చి దేవుణ్ణి ఆరాధన చేసే రోజులు రావాలి. అలా రావాలంటే వాక్యం చెప్పి మేత వేసేవాడు సేవకుడు మీకు సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల్లా మీరందరూ ఆ మేత తిని అనేక మంది ఆత్మీయ పిల్లల్ని మందిరానికి నడిపించాలి. అలా నడిపించాలంటే ఇక్కడ ఏదైతే నేర్చుకున్నామో అది 10 మందికి చెప్పి మందిరానికి తీసుకురావాలి. ఎంతమంది ఆ మాటకి సిద్ధంగా ఉన్నారు? నిజంగా చెయ్యెత్తండి, దించండి, చెయ్యి. మర్యాదగా చెప్తున్నాను, దించేయండి. ఏదో చెయ్యెత్తన్నాను కానీ ఎత్తేస్తున్నారు. నేను ఎందుకు ఎత్తమన్నాను తెలుసా? మీ ద్వారా వచ్చే సంవత్సరానికి ఒక్కొక్కరు ఒక్కరిని ఇక్కడికి తేవాలి. ఇప్పుడు ఎవరు తెస్తారో ఇప్పుడు చెయ్యెత్తండి. సరిగా జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు తండ్రి, దేవుడు చూస్తున్నాడు. అదిగో మర్యాద ఏదో పొరపాటున ఎత్తేస్తుంటారేమో, దించండి దించండి. దేవుడు దించేసారు కొంతమంది. ఇంకా అలాగే ఉంచారు. సీరియస్గా మళ్ళా అడుగుతున్నాను, మీ మాట కట్టుబడి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మని వచ్చే సంవత్సరానికి మీ పక్కన కూర్చోబెడతానని దేవుని ముందర మీరు చెప్తూ ఉన్నారు. సార్ అయ్యగారు చూడండి ఎవరెవరు చేతులు ఎత్తారో. నేను చూడకపోయినా పర్లేదు, యేసయ్య చూస్తూ ఉన్నాడు.
అది దించేశారు. రాసుకోండి ఎక్కడైనా. 5వ అధ్యాయం 18 నుండి 20 వచనాలు జోషి గారు నిద్రపోకుండా చదివితే సంతోషంగా ఉంటుంది. ఓ రోజు ఒకడికి దెయ్యం పట్టిందంట. దెయ్యం పట్టేసరికి మానేసాం. వాడు చచ్చిపోయిన తర్వాత, ఒరే నాకు ఎందుకు సువార్త చెప్పలేదురా నువ్వు అని ఈరోజు ఒక బూతే తిడతాడు, పైకి వెళ్ళి పచ్చి బూతులు తిట్టేస్తాడు మనల్ని. పైకి వెళ్ళి పచ్చి బూతులు తిట్టించుకుందామా, ఎక్కడుండి ఒక బూతు తిట్టించుకుందామా? ఒకసారి తిట్టించుకోవడం గొప్ప విషయమా, పైకి వెళ్ళిన తర్వాత రోజంతా తిట్టించుకోవడం గొప్ప విషయమా చెప్పండి? యేసయ్య గురించి చెప్పడానికి వాడు ఒక దెబ్బ కొట్టినా ఒక తిట్టు తిట్టినా భరింతే వాడు నరకానికి వెళ్లకుండా ఉంటాడు. వాడు తిడుతున్నాడు కదా అని మనం చెయ్యకుండా ఉంటే నరకానికి వెళ్ళిపోయి మనల్ని రోజు తిడతాడు. రోజు తిట్టించుకుందామా, ఒకరోజే తిట్టించుకుందామా? తిట్టించుకుందాం. ఒకరోజే కొట్టించుకుందాం. మహా అయితే ఒక దెబ్బ కొడతాడు, మహా అయితే రెండు మూడు బూతు మూడు తిడతాడు. కానీ వాడు ఆత్మ రక్షింపబడితే నీ వల్లనే నేను రక్షించబడ్డాను రా. ఆ రోజు కరపత్రిక ఇచ్చావు, ఆ రోజు నువ్వు కరపత్రిక ఇవ్వబట్టే నేను బాగుపడ్డాను. కొత్త నిబంధన బైబిల్ ఇచ్చావు నువ్వు నాకు, అందుకే నేను బాగుపడ్డాను. Thank you రా అని నేను కౌగులించుకుంటాను, నేను చెయ్యి పట్టుకుంటాను. సహకరించాలి. ఎంతమందికి సహకరించాలనుకుంటున్నారు? హల్లెలూయా. మా పిల్లలు గొప్పోళ్ళైతే, చెప్పండి మాట, మా పిల్లలు గొప్పోళ్ళైతే దేవుని సేవ కొరకు వాళ్ళ సంపాదన దేవుని మందిరానికి ఇస్తాము. యేసునామములో నిజంగా వాగ్దానం చేసిన వాళ్ళకి దేవుడు మీ పిల్లల్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవుని సంగమాన బాగుపడుతుంది. మనం సువార్త చెబితేనే చీకటి పొరలు పోతాయి. ఈరోజు నేను ఒక తాగుబోతోడిని, నేను ఒక తిరుగుబోతోడిని, నేను ఒక లంచగొండిని, నేను ఒక మోసగాడిని. కానీ నేను ఈరోజు మారిపోయి యేసయ్య సువార్త చెప్తున్నాను. ఈ మాటలు ఎక్కడైనా ఇతర మతాల్లో చూసారా? భగవద్గీత చదివి నేను మారిపోయి మందు తాగడం మానేసాను అనే వాళ్ళు ఎక్కడ విన్నారా మీరు? పోనీ ఖురాను చదివిన తర్వాత దొంగతనాలు మానేశాను విన్నారా? పోనీ రామాయణం చదివిన తర్వాత మోసం చేయడం మానేశాను, నేను లంచగొండి మానేశాను, దొంగతనాలు మానేశాను, హత్యలు చేయడం మానేశాను అనే వాళ్ళ సాక్ష్యాలు విన్నారా? ఒక్క క్రైస్తవములో బైబిల్ని చదివి దేవుణ్ణి చదివి నా జీవితం మారిపోయిందన్న దొంగలు ఎంతో మంది ఉన్నారు.
మోసగాళ్ళు ఎంతో మంది మారిపోయారు, నరహంతకులు మారిపోయారు. ఇప్పటికీ ఆ బైబిల్ అనేక మందిని మార్చేస్తుందండి. ఒక ఆయన అంటాడు, మీ బైబిలు నల్లట్ట పుస్తకం అంటాడు. ఏం పుస్తకం అంట? నల్లట్ట, ముందే నల్లగా ఉంటది అంటాడు. అప్పుడు నేనంటాను, నల్లట్ట పుస్తకం పైకి తెరిచి చూడరా, తెల్ల పుస్తకం అది అంటాను. లోన ఏముంటుంది చెప్పండి? తెల్లగా ఉంటది. ఎంత తెల్లగా ఉంటుందో తెలుసా? నల్లగా ఉన్న నిన్ను కూడా తెల్లగా చేసి అంత తెల్లదనం ఉంటుందండి బైబిల్లో. ఎరగనోళ్ళు ఉన్నారు. అన్నమయ్య జిల్లాలో కేవలం 0.4% మంది ప్రజలు ఉన్నారు సువార్త నమ్మిన వాళ్ళు. ఇంకా నమ్మనోళ్ళు చాలా మంది ఉన్నారండి. మన ఇళ్లల్లోనే ఉన్నారు, మన వీధుల్లోనే ఉన్నారు, మన గ్రామంలోనే, మన మార్కెట్లోనే, మన గ్రామాల్లో ఉన్నారు, ప్రపంచమంతటా ఉన్నారు. ఇక్తూస్ ప్రార్థనా మందిరం వాళ్ళు ఈరోజు నేను చెప్పిన ఈ మాట విని కనీసం మీరు సంవత్సరానికి ఒక్కొక్కరిని ప్రభు కోసం రక్షించండి. అలా మీరు చేయగలిగి ప్రభు దగ్గరికి మీరు తేగలిగితే మొట్టమొదటిగా నాకు ఆనందం కాదు, మీ పాస్టర్ గారికి కాదు, పరలోకంలో ఒక ఆత్మను బట్టి దేవుడు ఆనందిస్తాడు. ఆయన పక్కనే ఉన్న కోటాను కోట్ల దేవదూతలు చప్పట్లు కొడతారు. ఈ రాత్రి ఉదయకాల సమయంలో నా మాటలు ముగిస్తున్నాను. సంగమా, మీరంతా యేసు గురించి చెప్పాలి. ఇది యేసయ్య గుండె చప్పుడు. నాకు సాక్షులుగా ఉండమన్నాడు కదా. మీరు మాట వింటే ఒక మనిషి రక్షింపబడతాడు. మీరు మాట వినకపోతే అనేకులు నరకానికి వెళ్ళిపోతారు. మీరు వాక్యం చెప్తే ఒక మనిషి రక్షింపబడతాడు. మీరు వాక్యం చెప్పకపోతే ఒక మనిషి నరకానికి వెళ్ళిపోతాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం చెప్తారా? సువార్త చెప్తారా? అనేకులకు ప్రకటిస్తారా? ఈ మందిరం అంతటిని ఆత్మలతో నింపేస్తే పరలోకంలో ఆత్మలన్నింటి చేత నింపబడతాయండి. చేతులు జోడించి అందరిని అడుగుతున్నాను, అందరినీ బతిమాలుతున్నాను. యవనస్తులైతే మీ ఫ్రెండ్స్ని ప్రభు దగ్గరికి తెండి. పని చేసుకునే వాళ్ళైతే మీతో పాటు పనిచేసే వాళ్ళని, పెద్దోళ్ళారా మీతో పాటు మీ ఇంటి పక్కనే ఉన్నవాళ్ళు, మీరు కబుర్లాడేవాళ్ళు, మీతో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరే సువార్త చెప్పి మందిరానికి నడిపిస్తాననే వాళ్ళు ఉన్న చోటనే లేచి నిలబడితే వాళ్ళ కొరకు నేను ఒక ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నిజంగా నేను సిద్ధంగా ఉన్నాను సార్, ఒక్క ఆత్మని ప్రభు దగ్గరికి నడిపిస్తాననేవాళ్ళు వాళ్ళు మాత్రమే నిలబడండి, మిగతా వాళ్ళు ఎవరు నిలబడద్దు. ఒక్కరినైనా రక్షిస్తాను, ఒక్కరికైనా ప్రభు గురించి చెప్తాను, నేను వచ్చే సంవత్సరానికి నా ద్వారా ఒక ఆత్మను రక్షిస్తాననేవాళ్ళు. హల్లెలూయా.
దేవా మీకు స్తోత్రాలయ్యా, దేవా మీకు స్తోత్రాలయ్యా. నిలబడిన వాళ్ళని బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఒక్కరినైనా రక్షిస్తానని నిలబడిన వీళ్ళందరినీ మీరు చూడండి. ఒకసారి రెండు చేతులను దేవుని వైపు చాపి, రెండు చేతులను దేవుని వైపు చాపి ఒక చిన్న ప్రార్థన. అందరూ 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 వద్దు, అందరూ వద్దు, ఓన్లీ ఒక ఆత్మనైనా ప్రభు దగ్గరికి నడిపిస్తాననేవాళ్ళు, ఒక ఆత్మనైనా ప్రభు దగ్గరికి నడిపిస్తాననేవాళ్ళు, ఒక ఆత్మనైనా యేసయ్య గురించి చెప్తాననేవాళ్ళు. బంధువుల దగ్గరికి వెళ్తాను, ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్తాను, సువార్త చెప్తాను, వీధుల్లోకి వెళ్తాను, సువార్త చెప్తాను, సందుల్లోకి వెళ్తాను, సువార్త చెప్తాను.
నా ప్రేమను చెబుతారా? లక్షలు పొందని ప్రజలు లక్షలు కొలది ఉన్నారు. మారుమూల గ్రామంలో, ఊరి లోపల వీధులలో రక్షణ పొందని ప్రజలు లక్షలు కొలది ఉన్నారు. మారుమూల గ్రామంలో, ఊరి లోపల వీధులలో ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా? నా ప్రేమను చెబుతారా? వెళతారా? నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా? నా ప్రేమను చెబుతారా? వెళతారా? నా ప్రేమ.
సువార్తను వివరింపవా, సిలువను ధరింపవా, దాని వివరణ.
ప్రకటించవా. అందరూ చెప్తాం. లెమ్ము సోదరా, లేచి రమ్ము సోదరి, లెమ్ము సోదరా. యేసు ప్రభు కొరకు ఇప్పుడు నుంచి లేచి నిలబడి, ప్రభా, నీ కొరకు ప్రకటిస్తానైనా, నీ కొరకు నైనా అనేక ఆత్మలు సంపాదిస్తానని సుఖాన్ని, సమాజాన్ని సిద్ధపడతాం. లెక్క అప్పగించబడిన వారం అవుతాం నాయన. ఈరోజు మా అందరితో నువ్వు మాట్లాడు. ఏదో విన్నాము వెళ్ళాము అనే కాకుండా ఒక బాధ్యత కలిగిన అయినా విన్న వాక్యానికి లెక్క చెప్పాలని ప్రతి ఒక్కరు బాధ్యతగా నడుచుకోవడానికి సహాయం చేయమని నీకు వందనాలు చెల్లిస్తూ, వచ్చిన బిడ్డలందరినీ దీవించిన ఆయన. చిన్నపిల్లలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, పెద్దలు, వృద్ధులను ప్రతి ఒక్కరిని పల్లెల నుంచి, చుట్టుపక్కల పల్లెల నుంచి, అనేక ప్రాంతాల నుంచి వచ్చారు నాయన. వారందరినీ దీవించండి, వారి కుటుంబాలు దీవించండి, వారి పిల్లలు దీవించండి, వారి చదువులు, ఉద్యోగాలు, బాధ్యతలు దీవించండి. అందరూ సువార్త భారముతో ఇక్కడి నుంచి వెళ్ళినట్టుగా సహాయం చేయండి. ఏర్పాటు చేసిన బిడ్డలు, ఆర్థికంగా సహకరించిన బిడ్డలను కూడా దీవించండి నాయన. ఎంతో ఇబ్బంది అయినా ముందుకు వచ్చిన బిడ్డలను కూడా దీవించండి. సిద్ధ భోజనాలు సిద్ధపరిచిన
మీరు.